శోభన, శోభన, కొంప మునిగి శోభన, కొంప మునిగింది.
ఏమైందండి?
ఆ డ్రైవర్ వెధవ మీ నాన్న కాదన్న విషయం మా నాన్నకు తెలిసిపోయింది. అవును, వాడు రాత్రి పీకల దాకా తాగేసొచ్చి వంట మనిషి ముందు తనకు పెళ్లే కాలేదని, తను బ్రహ్మచారినని, నువ్వు వాడి కూతురు కాదని నిజాన్ని చెప్పేశాట. అది మా నాన్న వినేశాడు.
యథా రాజా తథా ప్రజ అంటే యజమాని ఎలా ఉంటాడో అలాగే నౌకరు కూడా. అసలు ఆడపిల్లను చూడగానే మీ నాన్న అబద్ధం చెప్తారు, అలాగే ఆడపిల్లను చూడగానే మా నాన్న కూడా అబద్ధం చెప్తారు. అది వాళ్ళిద్దరుకున్న వీక్నెస్. మనిద్దరిని ఇంటికి పంపే ముందు మా నాన్న ఏం చెప్పాడు? తాళి కట్టగానే తాగుడు మానేస్తానన్నాడు. పెళ్ళవగానే మానేస్తాడు. ఎవరేమన్నా మీరు నాకు నచ్చారు, నేను మీకు నచ్చాను, మనిద్దరం మా నాన్నకు నచ్చాం. నచ్చిన వాళ్ళు ఎలా చేస్తే మనకేమిటండి? మీ నాన్న అవునన్నా కాదన్నా మీరు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారుగా. వెళ్ళండి, వెళ్ళి తాడో పేడో తెలుసుకురండి.
ఆయన కాదంటే?
కాదంటే రేపే మనం తిరుపతి వెళ్ళి పెళ్లి చేసుకుందాం. వెళ్ళండి. పో, ఏమిటండి మడ్డి మొహం వేసుకుని నించుంటారు? వెళ్ళండి. ఏమండి, అలాగే రేపు తిరుపతి ఫ్లైట్ ఎన్ని గంటలకో తెలుసుకురండి. మావయ్య, మావయ్య గారు, ఈ వేషం చాలా బాగుంది, మీసం బాగుంది, జుట్టు బాగుంది, అన్ని బానే ఉన్నాయి. కానీ ఒక చిన్న పొరపాటు చేశారు. మీ అబ్బాయి కంపు పనులు చేయరు కాబట్టి ఆయన సెంటు రాసుకోరు, అది మీరు చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఈ వేషం వేయాల్సి వస్తే సెంటు కొట్టుకోకండి, మళ్ళీ బయటపడతారు. ఆ తర్వాత ఇక్కడ కూడా డై
You dirty women, నేనేం చేస్తానో చూడు.
మీరేమి చేయలేరు, నేనే చేస్తాను. అత్తయ్య! అత్తయ్య!
ఏయ్ ఏయ్ శోభన, శోభన,
అత్తయ్య! అత్తయ్య! అత్తయ్య!
ఏంటమ్మా ఏంటి అలా అరుస్తున్నావు?
శోభన!
చూడండి అత్తయ్య, ఆయన ఏం చేస్తున్నారు?
ఏం చేశాడు? ఏరా ఏం చేసావురా?
అయ్యో, ఆయన ఏరా అనకండి, పాపం చుట్టుకుంటుంది.
అదేంటమ్మా కన్న కొడుకుని ఏరా అనకపోతే ఏమండి అనాలా?
అయ్యో రామో, ఈయన మీ కన్న కొడుకు కాదండి అత్తయ్య గారు.
ఏమిటి శోభన, వాడు నా కొడుకు, నీ కాబోయే మొగుడు.
అయ్యో భగవంతుడా, ఈయన మొగుడైతే నా కళ్ళు పోతాయి అత్తయ్య గారు, నేను కబ్బోదనైపోతానే.
నీ మాటలు నాకే అర్థం కావటం లేదు.
అని నువ్వు
నేనేనమ్మా.
మరి అక్కడున్నది?
అది నేను చెప్తానమ్మా, ఈయన మీ నాన్నగారు.
ఇంత వయసు వచ్చాక ఇవేం సరదాలు నాన్న? నా వేషం నువ్వేసుకున్నావేంటి?
ఆ మాట ఆయన్ని అడిగితే ఆయన ఏ మొహం పెట్టుకుని చెప్తారండి? అసలే మారు వేషంలో మొహం మాడిపోయి ఉన్నారు. మొన్న రాత్రి ఆయన నా గదిలోకి వచ్చి పట్టుపడ్డారని ఇవాళ మీలాగా వేషం వేసుకుని నా గదిలోకి దూరారు. దూరి
శోభన,
ఉన్నమాట నన్ను ఉలికిపడకండి మావయ్య గారు. ఎప్పుడో చిన్న వయసులో నేను పురాణాల్లో చదివాను, ఇంద్రుడు తన కోరికలు తీర్చుకోవడం కోసం కుక్క వేషం కోడి వేషం వేశాడని. ఇప్పుడు మీరు కొడుకు వేషం వేశారు. ఇదిగోండి, మీ నాన్నగారు రోజుకో వేషం వేసి నా చుట్టూ తిరుగుతుంటే ఈ ఇంట్లో నేను ఒక క్షణం కూడా ఉండలేను. పదండి, ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
నువ్వుండు, నే వెళ్ళి తేల్చుకొస్తాను.
నాన్న, నిజం చెప్పు, ఎందుకు నాలా వేషం మార్చుకున్నావు? ఎందుకు నా కాబోయే భార్య? Stop it, stop it. ఆమె నీకు భార్య కాకూడదు, కావడానికి వీల్లేదు. ఏ, ఎందుకు కాకూడదు? కాకూడదు అంతే. నే శోభన్నే పెళ్లి చేసుకుంటాను. నో, ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. కారణం? ఒప్పుకోనంతే. చేసుకోవడానికి నేను ఒప్పుకున్నాను, ఆ అమ్మాయి ఒప్పుకుంది. మీరు ఒప్పుకోకపోవడానికి కారణం ఏమిటో చెప్పి నన్ను ఒప్పించండి. లేకపోతే మిమ్మల్ని నొప్పించైనా శోభన్నే పెళ్లి చేసుకుంటాను. రాజా! నాన్న, మీరు చేయాల్సింది అరవడం కాదు, మీ అయిష్టానికి కారణం ఏమిటో చెప్పడానికి ప్రయత్నించండి. అందుకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. ఈలోగా చెప్పకపోతే మీ చేతిలో అక్షంతలుంటాయి. మీరు కళ్యాణ మండపంలో ఉంటారు. వస్తాను.
Hello, Jackie speaking.
Jackie, నీతో ఒక అవసరం వచ్చింది. సరిగ్గా మధ్యాహ్నం మూడు గంటలకి A P K five double zero five Ambassador కారులో ఒక అమ్మాయి యాదగిరి గుట్ట వైపు వెళ్తుంటుంది. నాలుగింటికి కారు మాత్రమే తిరిగి ఇంటికి రావాలి. అందులో అమ్మాయి ఉండకూడదు. Hello, Surya speaking. ఏమిటి, రాజేష్ గారు ఫ్యాక్టరీ సెట్ దగ్గర ఉన్నారా? అయితే నన్నేం చేయమంటావు? Non sense. ఏమిటి, నేను శోభనని కారులో ఫ్యాక్టరీ సెట్ దగ్గర పంపించాలా? నేనేమన్నా వాడు నౌకరు అనుకుంటున్నాడా? Shut up. నేను అమ్మాయితో మాట్లాడాల్సిన అవసరం కానీ, ఆ అమ్మాయిని ఫ్యాక్టరీ సెట్ దగ్గర పంపించాల్సిన అవసరం కానీ నాకు లేదు. ఏయ్, విన్నావుగా?
ఏం డాడీ?
వెళ్ళి చెప్పు. పోతే పోతుంది, లేకపోతే లేదు. ఏయ్, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
వదిన ఒంటరిగా వెళ్తుంటే తోడు వెళ్తున్నాను.
వెళ్తే వెళ్ళనివ్వు. పెళ్లి కావాల్సిన పిల్లవి అడ్డమైన వాళ్ళతో వెళ్ళడమేనా? బెండు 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 తీసేస్తా, లోపలికెళ్ళు.
ఏమిటండి?
ఏముంది, అయ్యగారు ఫ్యాక్టరీ సైట్ దగ్గర ఉన్నారట. అమ్మగారిని రమ్మని ఫోన్ చేయించారు. ఆవిడ గారు బయలుదేరుతుంటే ఈవిడ గారు తయ్యంటూ తోడు వెళ్తోంది.
వెళ్ళనివ్వండి పాపం.
ఏమంటే అర్థం లేకుండా మాట్లాడతావు? నా కూతురు బలాదూరుగా తిరగడానికి నేను ఒప్పుకోను. లోపలికెళ్ళు.
నాన్నగారు వద్దంటున్నారుగా, లోపలికెళ్ళు.
గుడ్.
నేను వెళ్ళొస్తానండి.
ఏయ్, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
వా, దాన్నే వెళ్ళనివ్వరు, నన్ను వెళ్ళనివ్వరు. ఒంటరిగా ఎలా వెళుతుందండి?
ఆవిడేమైనా తక్కువదనుకున్నావా? దేశముదురు, ఒంటరిగా హాంక్. ఏం లేదు, నువ్వు లోపలికెళ్ళు.
అది కాదండి, డ్రైవర్ కూడా లేడు.
అత్తయ్య గారు, మీరెవరు నాతో రానక్కర్లేదు. నేనే కారులో ఒంటరిగా డ్రైవ్ చేసుకుని వెళ్తాను. వస్తాను.
ఏ జయంతి, ఆవిడ గారిని మన కూరగాయల కారులో వెళ్ళమను. Five double zero five.
నేను మిమ్మల్ని రమ్మని ఫోన్ చేయలేదు. ఏదో ఫోన్ వస్తే మీరు వెళ్ళారని కళ్యాణి చెప్పింది. ఇది నాన్నగారి ప్లానే ఏంటుంది. సారీ శోభన్ గారు, మా వల్ల మీ ప్రాణాల మీదకి వచ్చింది.
రా.
వస్తున్నా.
ఈ త్రాష్టుడు ఇంకో అమ్మాయితో వెళ్తున్నాడేంటి? ఈ విషయం నీళ్ళతో చెప్పాలి. చెప్పాలి. ఎలా చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా?
చెప్పాలేమో.
నవ్వుతా పెట్టరా, నవ్వుతా పెట్టరా, నవ్వుతా పెట్టరా, నవ్వుతా పెట్టరా, దరిద్రా, నవ్వుతా పెట్టరా. మన్యం సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం, అయ్యయ్యయ్యో దాంబా కూర్చో.
మళ్ళీ ఏంటి అంకుల్ హడావిడి?
ఏంటా ఇతరుల విషయాల్లో జోక్యం కలిగించుకోకూడదని శాస్త్రం చెప్తున్నప్పటికీ మీరు ఇతరులుగా నేను భావించడం లేదు కనుక ఈ విషయం చెప్తున్నా. ఆ రాజాగాడు అమ్మాయి వినమమ్మా, ఆ రాజాగాడు ఇంకో అమ్మాయిని ఎక్కించుకుని అంబాసిడర్లో సయ్యమని వెళ్తున్నాడు. నా కళ్ళతో నేను చూశాను. అదేదో వీడికి సొంతమైనట్టు గట్టిగా హత్తుకుని మరీ వెళుతుంది. అయ్యయ్యో, నేను చెప్పిన విషయాలు మీరు వినాలమ్మా. పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు చిన్నపిల్లలు వినాలని చెప్పేసి శాస్త్రం చెప్తుంది కనుక, నేను పెద్దవాడిని కనుక, మీరు చిన్నపిల్లలు కనుక నేను చెప్పిన విషయాలు మీరు వినాలి. తక్షణం వాడిని మర్చిపో, తక్షణం వాడిని మర్చిపోమ్మా, మర్చిపో తల్లి. ఏమిటమ్మా అలా చూస్తావు? నేను ఏమన్నా పిచ్చివాడినా చెప్తున్నప్పటికీ?
పవిత్రమైనటువంటి విషయాన్ని పవిత్రంగా నొక్కి ఒక్కని చెప్తున్నాను. వాడిని మర్చిపోమ్మా. నువ్వు బాగుపడతావని నేను చెప్తున్నాను, నువ్వు బాగుపడితే నేను బాగుపడతాను, మా ఫ్రెండ్ బాగుపడతాడు, మనందరం బాగుపడతాం. అందుకని చెప్తున్నాను, వాడిని మర్చిపోమ్మా. మర్చిపో తల్లి, మర్చిపోమ్మా, మర్చిపో.
హలో,
ఎవరు మాట్లాడేది?
మీరెవరండి?
నేను నీలుని. మీరెవరు?
నేను శోభనాని.
అంటే రాజేష్కి ఏమవుతారు?
తాళి కట్టిన తర్వాత నేను రాజేష్కి భార్యనవుతాను. ఆ తర్వాత సూర్య the great గారికి కోడలనవుతాను.
ఆపరా ఆపరా. ఓరి దరిద్రుడు, వీడు ఇక్కడికి దాపురించాడా?
ఓకే, బాయ్.
ఓరి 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 రే దుర్మార్గుడా, దుష్టుడా, పాపి, నీచుడా, నికృష్టుడా, అటు కాదురా, ఇటు చూడరా. అప్పుడే చెప్పాను రా నేను, పవిత్రమైనటువంటి నా హాస్పిటల్కి సీసా తీసుకొచ్చావు చూడు, మూడు నెలలు తిరక్క ముందే తల ముగ్గు పుట్టయిపోయింది, ముసలి డొక్కు అయిపోయావురా. పోతావురా రే, పోతావు, సర్వనాశనం అయిపోతావురా. అరే అప్పుడేమైందిరా, నెక్స్ట్ స్టేజ్ చూడు. పాపులమో మేము.
ఇడియట్. ఎరా, పిచ్ హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చావా స్కౌండ్రల్?
ఎవరు? అమ్మో, అయ్యో అయ్యో.
పోరా idiot.
అరే ఇలా రా, ఇలా రా. ఏమన్నాడు రా? ఎలా కొట్టాడు? ఎలా కొట్టాడు? బాగా కొట్టాడా? బాగా కొట్టాడు కదా, కొట్టాడు కదా. పై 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 పై.
Suryaprakash, president chamber of commerce to Rajesh. Neelu.
ప్రేమద్రోహి రాజేష్కి వేప చెట్టుకు మామిడి పళ్ళు కాస్తాయని భ్రమించి నిన్ను ప్రేమించినందుకు బాగా బుద్ధి చెప్పావు. తండ్రి అడుగుజాడల్లో ఇంత గొప్పగా నడిచేవాడువని నేననుకోలేదు. ఏదో ఇంట్లో మేడమెట్ల మీద తండ్రి కొడుకులు ఎదురుపడ్డ సామెతలా ఉంది మీ వ్యవహారం. మళ్ళీ నీ మొహం నాకు చూపించకు. Good bye Neelu.
Hello doctor, ఏంటిలా వచ్చారు?
Hello sir, శోభన వాంతి చేసుకుందని మీ అబ్బాయి గారు ఫోన్ చేస్తే వచ్చాను.
ఎవరికైనా ఒంట్లో బాలేదా?
She pregnant.
ఈ కథ ఈ మలుపు తీసుకుంటుందని నేను ఊహించలేదు. ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్నారు. ఆ ధైర్యంతోనే నాన్నగారిని మార్చగలనని, మీ జీవితానికి మంచి మార్గం చూపించగలనని నమ్మకంతో ఉన్నాను. ప్లీజ్, మీరధైర్యపడి నా ధైర్యాన్ని పోగొట్టకండి. మీ కథని నేను సుఖాంతం చేస్తాను. నా మాట నమ్మండి. శోభన అనే అమ్మాయి మా వాడిని ఎందుకో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపిస్తోంది. పైగా అమ్మాయి గర్భవతి కూడా. నువ్వేమీ కంగారు పడకమ్మా. మా వాణ్ణి మా ఇంటిని ఆ శనిగ్రహం బారి నుండి కాపాడాలంటే నాకు నీ సహాయం కావాలి.